చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని చీకూరుపల్లి పంచాయతీలో సర్పంచ్ అమరావతి, మాజీ జడ్పీటీసీ కళావతి మహేంద్రన్ ధరణి ఆధ్వర్యంలో టీడీపీ సూపర్ సిక్స్ పథకాల గురించి ఇంటింటికి ప్రచారం చేశారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్, ఎంపీగా ప్రసాద్ను గెలిపించాలని, మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని కోరారు. రాష్ట్రం బాగుపడాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలన్నారు. కార్యక్రమంలో సూర్యనాయుడు, గుండ్లకట్టమంచి నాగరాజు, వెంకటాద్రి, కల్లూరుపల్లి వేణుగోపాల్, కుప్పిరెడ్డి, స్థానిక టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆన్ చేసిన ఆన్ చేసిన పని అందరూ చేతులు ఇట్లా.